గీతలోని సారం పాటిస్తే మనిషి జీవితంలో ఉన్నత స్థానాన్ని ఎదగవచ్చు. మానవుడు తన జీవితంలో ఎలా నడుచుకోవాలి అనేది ఆ పరమాత్ముడే స్వయంగా గీతలో తెలిపారు. అంతటి పవిత్రమైన ఈ గీతా జయంతి ఎప్పుడు, దాని విశిష్టత ఏమిటి, ఆ రోజు మనం ఏం చెయ్యాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా మనకున్న ప్రతి నెలల్లోనూ ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యత ఉంటుంది. అయితే కొన్ని నెలలు మాత్రం మనం అత్యంత పరమ పవిత్రంగా భావిస్తాం. వాటిల్లో ఒకటే మార్గశిర మాసం. అందుకే మాసాన మార్గశీర్షం అంటారు. అన్ని మాసాలలోనూ తలమానికమైన మాసం మార్గశిర మాసం. ఈ నెలల్లో శుక్లపక్షంలో ప్రతిరోజు ఒక ప్రాముఖ్యత ఉంటుంది. మార్గశిర శుక్లపక్ష ఏకాదశిని మనం గీతా జయంతిగా జరుపుకుంటాం. యుద్ధ భూమిలో అర్జునుడు తన వాళ్లను, రక్త సంబంధికులను చూసి తాను యుద్ధం చెయ్యలేనని, తన గురువులు సోదరుల మీద బాణాలు వెయ్యలేనని ఆయుధాలను విడుస్తాడు. అంతట కృష్ణ పరమాత్మ తన విశ్వరూపాన్ని చూపించి అర్జునుడికి తన కర్తవ్య బోధన చేసిన రోజే మార్గశిర శుక్లపక్ష ఏకాదశి. గీతలోని సారం పాటిస్తే ప్రతి మానవుడు తన జీవితంలో ఉన్నత స్థానాన్ని పొందుతాడు. మనిషి తన జీవితంలో ఎలా నడుచుకోవాలి అనేది ఆ పరమాత్ముడే స్వయంగా గీతలో తెలిపారు. అందుకే గీతా జయంతికి అంత ప్రాముఖ్యత ఉంది. కాబట్టి ఏ సందేహానికి తావు లేకుండా భగవద్గీత పరమ ప్రామాణికమైన మానవ జాతికి దివ్య మార్గాన్ని చూపే పరమ పవిత్రమైన గ్రంథం. ఈకారం తత్వరూపం స్యాత్ తకారం తత్వబోధకం గీతావాక్యమిదం తత్వం న్యాయం సర్వముముక్షభిః. శ్లోకమర్థం గీ అనే అక్షరం త్యాగాన్ని ప్రబోధిస్తుంది, తా అనే అక్షరం తత్వాన్ని ఉపదేశిస్తుంది. గీత అనే రెండు శబ్దాల అర్థం ఇదేనని మముక్షాలు తెలుపుతున్నాయి. త్యాగ శబ్దానికి నిష్కర్మ యోగమైన కర్మఫల త్యాగమని లేక సర్వసంగ పరిత్యాగమని అర్థముంటుంది. అలాగే తత్వబోధన ఆత్మ సాక్షాత్కారమని, బంధం నుండి విముక్తి కలగటమని అర్థముంటుంది. ఈ పరమ రహస్యాన్ని గీతాశాస్త్రం ఉపదేశిస్తుంది. అటువంటి పరమ పావనమైన గీత భగవానుడి నోట నుండి వెలువడిన పరమ పవిత్రమైన పుణ్యదినమే మార్గశిర శుద్ధ ఏకాదశి. ఆ రోజు మనం భగవద్గీతను సృజించిన మహాపుణ్యప్రదం. ఇక పఠన ప్రభావాన్ని వర్ణించటానికి వీలు కాదు. మానవాళికి వచ్చే సర్వ సమస్యలకు పరిష్కారం పరమాత్మ ఈ గ్రంథంలో మనకి సూచించారు. ఈ గ్రంథరాజాన్ని నేటి నుండైనా మనం పఠించటం ప్రారంభిద్దాం. Hope you all like this video. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం do like, share and subscribe to Temple Diaries.